నమస్తే అండి. ibomma ravi సెగ సినిమా ఇండస్ట్రీకి చాలా గట్టిగా తగిలింది, చాలా గట్టిగా. ఈరోజు నిన్నేదో ఒక సినిమా ఈవెంట్లో నాగవంశీ గారు కామెంట్ చేసినారు
Be it people or is it digitalization? What is it?
Social media.
Social media.
ibomma Ravi గారినే రాబిన్హుడ్ చేసిన లోకంలో ఉన్నాం మనం. ఇక మీరు ఇంకా నైంటీస్కి దీనికి ఏం పోలికలు ఇస్తారు? ఇంకా ఆ రాబిన్హుడ్ అయిపోయాడు మాకు. మేము
అదే సంగతి. ibomma ravi రాబిన్హుడ్ అయిపోయినాడు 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 అంటే అయిపోయినాడు, నిజంగానే అయినాడు.
ఏదో తప్పు.
ఎందుకంటే వీళ్ళు పెట్టేటటువంటి టికెట్ రేట్లు ఆ తంతు చూస్తూ ఉంటే ఎవరికైనా ఇరిటేషన్ వచ్చింది అనమాట. ఆ టికెట్ రేట్లు ఏంది, ఆ లోకం ఏంది, ఆ రోత ఏంది. సినిమా వస్తుందంటే చాలు వెయ్యి రూపాయలు మినిమం వెయ్యి రూపాయలు పెట్టుకుని ఆ థియేటర్కి చావాల్సి వస్తుంది. మినిమం వెయ్యి. బెనిఫిట్ షోలు పడిన వెయ్యిలు, తర్వాత అక్కడ తింటే పాప్కార్న్కి ఒక నాలుగు వందలు మూడు వందలు, ఆ డ్రింక్కి ఒక అరవై డెబ్బై రూపాయలు, ఇరవై రూపాయలు ఉండేది అరవై రూపాయలకి అమ్ముతారు. వాటర్ రూపాయి వాటర్ బాటిల్లో ఇరవై రూపాయలు పది రూపాయలు ఉండేదాన్ని డెబ్బై రూపాయలకి అమ్ముతారు. సో అక్కడ సమోసాలు డబల్ రేట్లు ఉంటాయి. ఏ దోచు దోపిడీ. ఇది సినిమా ఇండస్ట్రీకి సంబంధం లేదంటే మరి సినిమాలు ప్రదర్శిస్తున్న థియేటర్లో కాబట్టి మరి వాళ్ళకి సంబంధం లేక ఎవడుకుంటుంది? పైగా థియేటర్లు కూడా వీళ్ళకే ఉంటాయి అనమాట చాలామందికి. అందుకే ఐబొమ్మ రవిని జనం ఆకాశానికి ఎత్తినారు. అతను చేసింది తప్పే, వందకు రెండు వందల శాతం తప్పే అతను చేసింది, కాదనట్లేదు. కానీ ఒక సినిమాకు ఒక నలుగురు మనుషులు వెళ్ళాలంటే వాళ్ళు చేస్తుంది అంటే ఎంత దోచుకుంటున్నారు, ఎంత ఇబ్బంది పెడుతున్నారు జనాన్ని. ఎంతలా అంటే ఒక నలుగురు కుటుంబ సభ్యులు ఒక సినిమాకి వెళ్ళాలంటే దాదాపు ఐదు వేల రూపాయలు నుంచి ఎనిమిది వేల రూపాయలు ఖర్చు అవుతున్నటువంటి పరిస్థితి. అందుకే ఐరం ఐబొమ్మ రవికి ఈరోజు అంత మద్దతు వచ్చింది. పోలీస్ డిపార్ట్మెంట్కి ఎగెనెస్ట్గా పోస్టులు పెడితే కేసులు వేస్తా ఉన్నా సరే సోషల్ మీడియాలో విచ్చలవిడిగా పోస్టులు వచ్చినాయి, వీడియోలు వందల కొద్ది వేల కొద్ది వీడియోలు చేసినారు అతనికి సపోర్ట్గా. మీ డేటా పోతుందిరా బాబు, మీ డేటాని వాళ్ళు దొంగిలించి దాన్ని మిస్యూజ్ చేసుకుంటారా బాబు అంటే, మా బొకడా మా దగ్గర బో డేటా ఏముంటుంది, మేము దిగిన దిక్కుమాల నాలుగు ఫోటోలు ఉన్నాయి, అంతకుమించి దాంట్లో ఏమున్నాయి, మా బ్యాంక్ అకౌంట్లు చూసుకోమని మైనస్ బ్యాలెన్స్లు ఉన్నాయి అంటున్నటువంటి పరిస్థితి జనాన్ని ఈ రోజున. కాబట్టి మరి ibomma ravi రాబిన్హుడ్ అయినాడంటే అయినాడు, సామాన్య ప్రజలు అయినాడు. టికెట్ రేట్లు తగ్గిస్తే పాప్కార్న్ ఎంఆర్పి ప్రైజెస్ ఉంటాయి కదా, మరి ఇదేం దరిద్రం అర్థం కాదు భారతదేశంలో. మరి ప్రతి వస్తువు ఎంఆర్పి ప్రైజ్కి అమ్మాలంటారు, మరి మరి దాని థియేటర్లో ఎంఆర్పి ప్రైజ్లకి ఎందుకు అమ్మరు నాకు ఈ రోజుకి అర్థం కాదు. ఎంత బకెట్ అండి, ఎంత బకెట్ ఉంటుంది, దీన్ని దానికి ఎందుకు అంత ఇస్తాడో తెలియదు, దాన్ని మూడు వందలు అంటాడు. మళ్ళీ దాంట్లో స్మాల్ లార్జ్ మీడియం మళ్ళీ మూడు పెడతాడు. ఒకడు వెళ్తే కనుక ఒక బకెట్ తీసుకుంటే అది ఎక్కువ అవుతుంది. అలాంటివన్నీ చేస్తూ ఉంటారు అన్నమాట థియేటర్లో. అందుకే రాబిన్హుడ్ అయినాడు ఈ రోజున. సినిమా ఇండస్ట్రీ అన్నా, సినిమా ప్రొడ్యూసర్లు అన్నా, సినిమాకి సంబంధించి ఇలా బయటకు వచ్చి మాట్లాడుతున్న వాళ్ళందరి మీద నెగిటివ్ వేయడానికి కారణం అదే. ప్రజల మద్దతు ఈ రోజున ఐబొమ్మ రవికి ఉందంటే ఉంది, సానుకూలత అయితే ఉంది. మీరు ఇలాగే థియేటర్లో టికెట్ల రేట్లు పెట్టుకొని సామాన్యుడు నడ్డి విరుస్తానంటే ప్రజల దగ్గర నుంచి వ్యతిరేకత అయితే వస్తుంది స్పష్టంగా. ఇప్పుడు ఐబొమ్మ కాకపోతే మూవీ రోజు, మూవీ రోజు కాకపోతే తమిళ, లేకపోతే తమిళ రాకర్స్, ఏవో రకరకాల వెబ్సైట్లు అయితే ఉన్నాయి కదా, ఒక అబ్బాయి దొరికినాడు, మిగిలిన వాళ్ళు దొరుకుతున్నారా? ఏ మూలకి ఎత్తికినా దొరకరాదు. వాళ్ళు అలాంటి టెక్నాలజీ యూజ్ చేసినారు. సో కాబట్టి ఈ పైరసీ తంతు ఇదంతా కూడా ఆగాలంటే, తగ్గాలంటే జనం థియేటర్లకు రావాలి. మన మన బిజినెస్ కొద్దీ మనం వెంటనే ఓటీటీలకు ఇచ్చుకొని ఆ ఓటీటీలు వేసేసుకుంటాం నెల రోజులు అవగానే సినిమాని, లేదంటే మూడు నెలల్లో వేసేసుకుంటాం. సో కొన్ని సినిమాలు అయితే పదిహేను రోజులకి వేసుకుంటున్నాం థియేటర్లో నుంచి. కాబట్టి మనం మాత్రమే బిజినెస్ పరంగా మాట్లాడతాం, ఒక పక్క సినిమాలో వచ్చేటటువంటి ప్రేక్షకుడి దగ్గర దోచుకుంటాం, తర్వాత ఓటీటీలో కూడా దోచుకుంటాం. ఎంత ఏంటంటే కొన్ని ఓటీటీలు యాడ్ ఫ్రీ ఉండాలంటే కూడా దానికి ఇంకో రేటు కట్టాలంట, డబ్బులు కట్టాలంట. అలా ఉందన్నమాట వీళ్ళ తంతు. కాబట్టి iBomma Raviని హైలైట్ చేసింది అందుకే, తను ఇచ్చినటువంటి క్వాలిటీ కంటెంట్ అలాంటిది. మరి ఎక్కడో కూడా దిక్కుమాలిన కంటెంట్ ఇయ్యాడు కదా, మొత్తం క్వాలిటీ కంటెంట్ ఉంటుంది లోనంతా. దాంతో అతన్ని రాబిన్హుడ్ చేసినారనమాట. cinema Industry ఇప్పటికైనా కళ్ళు తెరుచుకోవాలి. దీనికి ఇప్పుడు సినిమా హీరోల్ని రెమ్యునరేషన్ తగ్గించుకోమన్నాం, నిజం నాకు ఈ రోజుకి అర్థం కాదు అంతంత రెమ్యునరేషన్లు ఎందుకో మరి, దేనికి ఇస్తారు ఎవరికి కూడా తెలియదు. ఏంటో యాభై కోట్లు అంట, వంద కోట్లు అంట, రెండు వందల కోట్లు అంట. మరి కింద పనిచేసేవాడికి మాత్రం రెండు వేల రూపాయలు వెయ్యి రూపాయలు ఇవ్వడానికి మాత్రం ఓ చచ్చిపోతూ ఉంటారు అనమాట. సినిమాలో హీరో, డైరెక్టరు, తర్వాత యాక్టర్స్, ఆ తర్వాత కొంతమంది క్యారెక్టర్ ఆర్టిస్టులు, వీళ్ళతోనే అయిపోద్ది. మెయిన్ ఎయిటీ పర్సెంట్ రెవెన్యూ అంతా వీళ్ళ ముగ్గురికే పోతుంది. డైరెక్టరు, మెయిన్ లీడు, తర్వాత హీరోయిన్, వీళ్ళ ముగ్గురే. మిగిలిన వాళ్ళంతా కూడా అలా ఉంటుంది అనమాట వాళ్ళ బతుకులు. కాబట్టి ఆ రేట్లు ఎందుకు పెంచడం ఎందుకు, ఆ రచ్చ చేయడం ఎందుకు, వాళ్ళు దోచుకోవడం ఎందుకు? నేను ఇక్కడ ఇంకో విషయం చెప్పాలనుకుంటున్నా. మన పక్కన తమిళ cinema Industry ఉంది, మన పక్కన కన్నడ కర్ణాటక సినిమా కన్నడ cinema Industry ఉంది. ఒక తమిళ సినిమా ఇండస్ట్రీకి సంబంధించి ఒక టికెట్ రేట్ ఎంత ఉంటుంది తెలుసా? ఎనభై రూపాయలు. ఎనభై రూపాయల నుంచి స్టార్ట్ అవుతాయి. వాళ్ళ సినిమాలకైనా సరే రెండు వందలు ఉండవు, నూట యాభై, నూట ఇరవై ఐదు, నూట ముప్పై ఇంతే. నూట యాభై నుంచి ఎనభై నుంచి నూట యాభై మధ్యలో ఉంటాయి. ఒకవేళ రెక్లైనర్స్ ఉంటే కనుక అప్పుడు అవి కొంచెం రేట్ ఎక్కువ వెళ్తాయి, అప్పుడు రేట్ ఎక్కువ వెళ్తాయి అన్నమాట. అంతేగాని మనకి అసలు వేసిన సింగిల్ స్క్రీన్ అయినా మల్టీప్లెక్స్ అయినా ఏ థియేటర్ అయినా ఇష్టం వచ్చినట్టుగా రెండు వందలు అంట, మూడు వందలు అంట, ఐదు వందలు అంట, ఫస్ట్ వీక్ ఒక రేట్ అంట, సెకండ్ వీక్ ఒక రేట్ అంట, వెళ్తే మళ్ళీ అక్కడ దోపిడీ అంట, మనకు నచ్చిన ఫుడ్ మళ్ళీ మనం థియేటర్కి తీసుకెళ్ళకూడదంట, చివరాఖరికి వాటర్ బాటిల్ కూడా తీసుకెళ్ళకూడదంట. ఇదేం దరిద్రం? వాటర్ బాటిల్ దాంట్లో ఎందుకు ప్రొహిబిట్ చేస్తున్నారు? వాటర్ బాటిల్ దాంట్లో మందు తీసుకుంటారు కదా, ఎందుకు చేస్తున్నారు? సో లెక్కలు చూసుకుంటూ ఉంటే కనుక మరి రాబిన్ హుడ్ రాబిన్ హుడ్లే అవుతారు. సో ఇప్పటికైనా cinema Industry కొంచెం కళ్ళు తెరిచి కొంచెం కళ్ళు తెరిచి రేట్లు తగ్గించి, ఈ పాప్కార్న్ దరిద్రాలు తగ్గించి, తినుబండాల రేట్లు తగ్గించి కొంచెం పద్ధతిగా ఉంటే కనుక అభిమాని అనేవాడిని ఒక గౌరవంతో చూస్తే కనుక ఆటోమేటిక్గా థియేటర్కి వస్తారు. ఆ ఫుట్ ఫాల్ తగ్గిపోయింది అంటే ఎంత ఎటకారంగా మాట్లాడతారో అభిమానుల గురించి. మొన్న ఆయన ఎవరో మాట్లాడుతున్నారు, మార్నింగ్ షోకి రావాలంటే ఫస్ట్ బ్రేక్ఫాస్ట్ చేసి వస్తారు కదా, ఆఫ్టర్నూన్ షోస్ అన్నిటికీ కూడా లంచ్ చేసి వస్తారు కదా, నైట్ షోలు అయితే కనుక డిన్నర్ చేసి వస్తారు కదా, థియేటర్లోకి వచ్చేసి అక్కడ పాప్కార్న్ తినాల్సినంత అవసరమే ఉంది, తినుబండారాలు తినాల్సినంత అవసరమే, మేము కేవలం సినిమాలే ఇస్తున్నాం కదా అని ఎటకారపు మాటలు మాట్లాడుతూ ఉంటారు అన్నమాట. కాబట్టి ఈ ఎటకారం ఇదంతా ఈ గొడ్డుకారాలన్నీ కూడా తగ్గితే, మీ మీద కొంచెం గౌరవం పెరిగితే అవి ఆ రాబిన్ హుడ్ అనే ఆ ట్యాగ్లన్నీ పోతాయి అన్నమాట. లేకపోతే సామాన్య ప్రజానీకం అంతా కూడా అలాంటి వాళ్ళకి సపోర్ట్ చేసేటువంటి పరిస్థితి అయితే ఉంటుంది. ఇది నాగవంశీ గారు కానే కాదు, అందుకే cinema Industry దగ్గర నుంచి ఎవరు కూడా బయటకు రాల, ఎందుకంటే తీవ్రస్థాయి మద్దతు వచ్చింది అతను. మరి ఇప్పటికైనా కనువిప్పు కలిగి ఇంతంత సినిమా రేట్లు అంటే టికెట్ రేట్లు అంటే జనం ఒప్పుకోర్రా బాబు, నెగిటివ్ వైపే మొగ్గు చూపుతారు, ఏది iBomma లాంటి వైపు మొగ్గు చూపుతారు. కానీ ఇప్పటికైనా మనం కళ్ళు తెరవాలని చెప్పేసి కళ్ళు తెరిస్తే కనుక అవడానికి అయితే ఛాన్స్ ఉంది.